జనగామ నుంచి హుస్నాబాద్ వెళ్లే ప్రధాన రహదారి గానుగా పహాడ్ వద్ద అసంపూర్తిగా ఉన్న బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు సౌడ రమేష్ డిమాండ్ చేశారు. మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టి అసంపూర్తిగా వదిలేయడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా పట్టించుకోకపోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. కరీంనగర్కు వెళ్లే ప్రధాన రహదారి కావడం వల్ల వేల సంఖ్యలో వాహనాల రాకపోకలు సాగుతాయని, తాత్కాలికంగా నిర్మించిన మట్టి రోడ్డు ప్రతి సంవత్సరం వర్షాల కారణంగా తెగిపోవడంతో రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోవడం జరుగుతుందని అన్నారు. అప్పట్లో భువనగిరి లోక్సభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రస్తుతం రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రిగా ఉన్నారని, వెంటనే ఉన్నతాధికారులు ఆదేశించి నిర్మాణ పనులను పూర్తి చేయాలని అన్నారు. లేనట్టయితే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు ఆరుట్ల దశవంతరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహిపాల్, బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి చింతకింది సంతోష్, నవీన్ కుమార్, బీజేవైఎం మండల అధ్యక్షుడు వెంకటేష్, చింతపండు రాజు, సరికొండ భాస్కర్, ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడు రామ్ కోటి, జగదీష్, శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, పెద్దలు, రాష్ట్ర నాయకులు, పెద్దలు ఆరుట్ల దశమంత్ రెడ్డి గారు, తమ్ముడు మైపాల్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంతోష్ కార్యకర్త సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి మనము రెండు వేల ఇరవై మూడు నుంచి దాదాపుగా మూడు నుంచి నాలుగు సంవత్సరాలు కావస్తుంది ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తవుతుంది పూర్తవుతుందని ఇక్కడ వంద గ్రామాల ప్రజలు ఎదురు చూసుకుంటూ ఉంటున్నారు. ఇక్కడ నుంచి నేరుగా హుస్నాబాద్ మీదుగా కరీంనగర్ వెళ్ళే ప్రధానమైనటువంటి రహదారి ఇది. ఎంతోమంది రైతు రైతులు రైతు కుటుంబాలు ఈ దారి మీదనే జనగామ పట్టణం కావచ్చు, కరీంనగర్ వరకు కావచ్చు, మరి ఈ ఒక్క దారి వెంటనే రైతులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఈ దారి గుండా ప్రయాణం చేస్తారు. మరి ఈ దారికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైనటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణము నేటి వరకు, అప్పుడు రెండు వేల ఇరవై మూడు లోపట trs ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం అశ్రద్ధ వల్ల, ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఈ నిర్మాణ పని అక్కడనే ఆగిపోయింది. మరి తర్వాత రెండు వేల ఇరవై మూడు తర్వాత గొప్పలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. మరి రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఈ ఈ ప్రాంతానికి సంబంధించి భువనగిరికి సంబంధించి ప్రాతినిధ్యం వహించారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి కూడా రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఈ బ్రిడ్జి విషయం లోపల నిర్లక్ష్య ధోరణి కాంగ్రెస్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా నిర్లక్ష్య ధోరణి వల్ల ఈ రోజు ఎంతో మందికి ప్రాణ నష్టం జరుగుతుంది. వంద గ్రామాల ప్రజలు ఈ రోజు రైతులు కావచ్చు, చిన్న సన్నకారు రైతులు కావచ్చు, ఆటోల గుండా రోజువారీగా కూలి పని చేసుకునే వ్యక్తులు కావచ్చు, వాళ్ళు ఏం పని చేసుకోవాలన్నా ఈ రోజు జనగాం వచ్చి పని చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి ఆటోలో ప్రయాణం చేసుకుంటూ వచ్చి ఎంతో మంది కూలి పని చేసే నిరు నిరు నిరుపేదలు ఈ వాగు లోపల పడిపోయినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో ప్రమాదాలు జరిగినప్పటికీ జరిగినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కావచ్చు, అధికారులు కావచ్చు, వీళ్ళ యొక్క నిర్లక్ష్య వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితోటి ఇలా ఎన్నో ప్రాణాలు కూడా గాలి లోపల కలిసిపోతున్నాయి. మరి మేము భారతీయ జనతా పార్టీ నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ చాలా సార్లు ఈ విషయం మీద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేసినాం, ఇప్పటికీ చేస్తున్నాం. మేము ఒక్కటే విషయం ఇవాళ భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఇక మీదట జరగబోయే పరిణామాలకు ఈ బ్రిడ్జి నిర్మాణం కాక వెంటనే చేయకపోతే అధికారులు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రేపు భారతీయ జనతా పార్టీ చేయబోయే ఆందోళన కార్యక్రమాలకు మరి మీరే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈ బ్రిడ్జి నిర్మాణం అయ్యేంత వరకు ఇక్కడ రైతులతోటి, ఇక్కడ ఉన్నటువంటి కూలీలతోటి మరి భారతీయ జనతా పార్టీ మమేకమై ఈ బ్రిడ్జి నిర్మాణం అయ్యేంత వరకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. భారత్ మాతాకి జై. భారత్ మాతా.